తెలంగాణలో ప్రస్తుతం చర్చ అంతా కూల్చివేతలపైనే నడుస్తోంది. ఈ వ్యవహారం కాంగ్రెస్ కు ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అనే చర్చ బాగా జరుగుతోంది. హైదరాబాద్ లో ఎక్కువగా జరుగుతున్న ఈ వ్యవహారం రేపు గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది? కొంతమంది అయితే కాంగ్రెస్ కు నెగిటివ్ అవుతుందని, మరికొందరు మిడిల్ క్లాస్ సమర్థిస్తారని అంటున్నారు. సమస్య ఏంటంటే పెద్ద పెద్ద కట్టడాలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పెద్దోళ్ల ఆస్తుల గురించి ప్రజలకు ఎలాంటి నెగిటివ్ లేదు. పైగా ఒక విధంగా మంచి పని అని భావిస్తున్నారు. కానీ మూసీ వ్యవహారమే ఇప్పుడు పెద్ద డిస్కషన్ రేపుతోంది. డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇవ్వడం మంచిదే గాని వారు పనో వ్యాపారమో చేసుకునే ప్రాంతంలోనే ఇవ్వగలరా అంటే అటు నుంచి సమాధానం లేదు. ఎందుకంటే అక్కడ ఉండే వాళ్ళంతా ఆ దగ్గరలోనే పనిచేసుకుంటూ బతికేవారే. ఇప్పుడు వాళ్లకు ఎక్కడో దూరంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తే కుదురుతుందా అనేది ప్రశ్న. మరోవైపు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు చిన్నవైనా వాళ్లకు మంచిదే. ఎందుకంటే ఇప్పుడు వారుండే వాటికంటే అవే బెటర్. మరి వారికి ఉపాధికి నివాస ప్రాంతానికి లింకు ఉన్న ఈ సమస్యను రేవంత్ రెడ్డి ఎలా పరిష్కరిస్తారో చూడాలి. ఏమైనా హైదరాబాద్ సిటీ మీద తన మార్కు చూపించుకోవాలని రేవంత్ గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే పెద్ద పెద్దోళ్లందరితో బీఆర్ఎస్ బ్యాచ్ జస్ట్ బెదిరించి వసూలు చేసుకుని కాంప్రమైజ్ అయిపోయింది. కానీ రేవంత్ ఎవ్వరినీ లెక్క చేయకుండా అనుకున్నది అనుకున్నట్లు చేసుకుపోతున్నారు. ఇప్పుడు మూసీ నిర్వాసితులకు కూడా నచ్చజెప్పగలనని ఆయన అనుకుంటున్నట్లు సమాచారం. ప్రతిపక్షాలు కూడా ఎవరి రాజకీయం వారు చేస్తున్నారు. మరి ఈ కూల్చివేతల రాజకీయ ప్రకంపనలు ఏ తీరానికి చేరతాయో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.